Hi, hello, namaste, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈ కాగడా మల్లెపూ చెట్టును చూడండి, ఎంత తెల్లగా ఉన్నాయో, ఎంత అందంగా ఉన్నాయో ఈ కాగడా మల్లెలు. ఈ కాగడా మల్లెలు ఇలా రావటానికి గల సీక్రెట్ ఏంటో మనం ఈ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. నేనైతే మా డాబా పైన చిన్న పూల కుండీ తీసుకొని వచ్చి ఈ చెట్టుని పెంచానండి. చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో. నేను వేసే ఎరువు ఏంటి అంటే వీడియో చివరిలో చెప్తానండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి, మా వీడియోని చివరి వరకు చూస్తూనే ఉండండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఈ కాగడా మల్లెలు. ఏ కెమికల్స్ వేయనండి, ఏ పౌడర్స్ వేయను నేను, అదొక్కటి వేస్తానండి. చూడండి గిన్నెలు గిన్నెలు పువ్వులు ఎలా వస్తున్నాయో, వద్దన్న పువ్వులు వస్తూనే ఉంటాయండి. అదొక్క ఎరువు వేస్తే చాలండి. చూడండి కొమ్మ కొమ్మకి పూలు ఉన్నాయి కదండి, మీరే చూస్తున్నారు కదా ఎంత తెల్లగా ఉన్నాయో చూడండి. చిన్న కుండీ తీసుకొచ్చి చిన్న మొక్కను వేసానండి నేను. అదొక్కటి వేయటం వల్ల ఇంత పెద్దగా అయ్యిందండి ఈ కాగడా మల్లె పువ్వు చెట్టు. చూడండి వద్దన్న పువ్వులండి ఎంత తెల్లగా ఉన్నాయో, ఎంతో అందంగా ఉన్నాయి కదండి ఈ కాగడా మల్లెలు. మీరే చూస్తున్నారు కదా, డాబా పైన చిన్న కుండీలో వేసానండి. ఇది ఆర్గానిక్ కాగడా మల్లె పువ్వు చెట్టు అండి. నేను ఇవి ఎండిపోయిన ఆకులు అలాగే ఈ చెట్టుకు వచ్చిన పువ్వులే వేస్తానండి. అలాగే ఇదొక్క ట్రిక్కు చేయటం వల్ల ఎన్నో పువ్వులు గుత్తులు గుత్తులుగా వస్తున్నాయండి. ఇదేనండి నేను వాడేది. ఒక గ్లాస్ వాటర్లో పసుపు యాడ్ చేసి ఉదయం సాయంత్రం వేస్తానండి ఈ చెట్టుకి. ఇదేనండి నా సీక్రెటు. ఎన్నో పువ్వులు వస్తాయండి, వద్దన్న పువ్వులు వస్తూనే ఉంటాయి. ఈ ఎండిపోయిన ఆకులు పువ్వులు వేస్తూ ఉంటానండి. ఇదేనండి మా చెట్టుకి వేసే ఎరువు. మీరు కూడా చూడండి. చూడండి చెట్టు కూడా ఎంతో పచ్చగా ఉంది కదండి. అసలు ఈ పువ్వులైతే ఎంతో అందంగా ఎంతో తెల్లగా ఉన్నాయండి. గిన్నెలు గిన్నెలు పువ్వులు వస్తూనే ఉంటాయి. ఇదొక్క ఎరువు వేయటం వలన మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాతే కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. మా వీడియోని అలా టచ్ చేసి వెళ్ళిపోకండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో ఈ కాగడా మల్లెలు. మల్లెపూలులాగే ఉన్నాయి కదండి తెల్లగా. ఏ సీజన్లోనైనా గుత్తులు గుత్తులుగా వస్తాయండి. అదొక్క ఎరువు వేయటం వలన మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మీరు ట్రై చేసిన తర్వాతే కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా వీడియోని అలా టచ్ చేసి వెళ్ళిపోకండి. మా వీడియో అయితే చివరి వరకు చూసేయండి ప్లీజ్ అండి.
కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా వేస్తానండి ఈ వాటర్. నేను ఒక గ్లాస్ వాటర్ తీసుకొని పసుపును యాడ్ చేసి చక్కగా కలిపి ఈ చెట్టుకి ఇస్తానండి నేను ఉదయము సాయంత్రము. నాకు అందుకనే ఇంత తెల్లగా ఇంత అందంగా ఉన్న ఈ కాగడా మల్లెను ఇస్తుందండి ఈ చెట్టు. మీరు కూడా ట్రై చేయండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. మీకు నచ్చితేనే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అందమైన కాగడ మల్లెలు చెట్టు మీకు నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో మా వీడియో చివరి వరకు చూసి చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి.